Hi, hello, welcome back to the Kitchen Vibes. ఇవాల్టి recipe spicy garlic chicken fry. Chicken curry ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా వెల్లుల్లి కారంతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కారం కారంగా తినాలనిపించినప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేయాలో ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ముందుగా చికెన్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో half table spoon salt, half table spoon పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసి చికెన్కి బాగా పట్టించి ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి మగ్గించుకోవాలి. చికెన్ కాస్త ఫ్రై అయిన తర్వాత మనకి చికెన్లో వాటర్ అనేది ఊరుతుంది కదా, అప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అండ్ అలాగే పచ్చిమిర్చి వేసాక ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. సో ఇలా 5 మినిట్స్ తర్వాత మనకి ఉల్లిపాయలు చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియా పౌడర్ అండ్ అలాగే వెల్లుల్లి కారంని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు స్పైసీనెస్కి తగినట్టుగా కారం, కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని దంచేసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎక్స్ట్రా మసాలాలు ఏం అవసరం లేకుండా చాలా సింపుల్గా ఈ రెసిపీ చేసేసుకోవచ్చు. సో ఇలా వాటర్ వేసాక చికెన్ని బాగా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకోవాలి. మీకు సూప్ లాగా కావాలంటే ఈ స్టేజ్లోనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఫ్రై లాగా కావాలనుకుంటే ఇంకొంచెం దగ్గర పడేదాకా ఉంచేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న కరివేపాకు, జీడిపప్పును కూడా ఇందులో వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. Simple and tasty chicken fry ready అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.